గ్రామం యొక్క ఆరంభం. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలోని ఒక పల్లెటూరులో సూర్యోదయం పక్షుల కిలకిలతో ప్రారంభమయ్యేది. పొలాలలో పశువులు, మేకలు, నీటి వాసన, విత్తనాలు, కొండ, ప్రకృతే ఆ ఊరి దేవత. ఆ గ్రామంలో నివసించే రైతు రామయ్య తన భార్య లక్ష్మితో కలిసి జీవించేవాడు. రసాయనాల కంటే ప్రకృతిని విశ్వసించే రైతు. విత్తనం వేస్తే పంట కాకుండా ప్రాణం పెంచుతాడని నమ్మేవాడు. గర్భవార్త. ఒక సాయంత్రం లక్ష్మి చెబుతుంది —‘రామయ్య, నేను తల్లి కాబోతున్నా.’ ఆ మాట విన్న వెంటనే రామయ్య కన్నీళ్లు తెప్పాడు. అతని హృదయంలో ఒక కొత్త విత్తనం పుట్టింది —మన బిడ్డ ప్రకృతిని గౌరవించే, జ్ఞానవంతుడైన మనిషిగా పుట్టాలి. తన పొలాల్లాగే, తన బిడ్డ మనసును ఆర్గానిక్‌గా పండించాలనే ఆలోచన మొదలైంది. గర్భ సంస్కార్ పరిచయం రామయ్య గ్రామంలోని పాఠశాల టీచర్ దగ్గర ఒక పుస్తకం చూశాడు — గర్భ విద్య – మాతృత్వంలోని దైవం. ఆ రోజు నుంచే రామయ్య తన జీవిత దిశను మార్చుకున్నాడు. ఆ పుస్తకం చెబుతుంది — గర్భం ఒక ఆలయం. అక్కడ తల్లి దేవతా శక్తి అవుతుంది. తల్లి ఆలోచనలు, శబ్దాలు, ఆహారం ఇవన్నీ బిడ్డ మనసు రూపాన్ని తీర్చిదిద్దుతాయి. రామయ్య, లక్ష్మి ఇద్దరూ నిర్ణయించుకున్నారు — మన గర్భ సంస్కార్ మన చేతుల మీదే ఉండాలి. ప్రకృతితో పాఠాలు. లక్ష్మి తన బిడ్డతో మాట్లాడేది. ఇది సూర్యుడు బిడ్డా, కాంతి ఇస్తాడు, కానీ దహించడు. ఇది వర్షం, ప్రాణం ఇస్తుంది. ఇది గాలి, మనం చూడలేము, కానీ మనల్ని కాపాడుతుంది. ఆమె ప్రతిరోజు ఒక ప్రకృతి పాఠం నేర్పేది. ఆ బిడ్డ ఆ స్పందనలో పెరుగుతాడు. శాస్త్రం చెబుతున్నది. డాక్టర్ చెబుతాడు, పద్దెనిమిదవ వారానికి బిడ్డ చెవులు పనిచేయటం ప్రారంభిస్తాయి. ఇరవై నాలుగవ వారానికి తల్లి వాయిస్ గుర్తించగలుగుతాడు. తల్లి ఆనందంగా ఉన్నప్పుడు సెరోటోనిన్, డోపమైన్, ఎండోర్ఫిన్ లాంటి హార్మోన్లు విడుదలవుతాయి. అవి బిడ్డ మెదడులో ప్రశాంతత నిర్మిస్తాయి. రామయ్య ఆశ్చర్యపోయాడు. మనం ప్రకృతిని అనుసరించినప్పుడే శాస్త్రం మనతో ఉంటుంది.